హాయ్ అండి, బగారా రైస్లోకి చికెన్ మటనే కాకుండా ఇలా బంగాళదుంప పచ్చని పప్పు కూర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మరి దీనికోసం ముందుగా పచ్చని పప్పుని మరీ మెత్తగా కాకుండా ఒక 80% వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న బంగాళదుంపలు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 50% వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఇలా ఉడికిన తర్వాత ఉడికించుకున్న పచ్చెనపప్పు, కొన్ని నీళ్లు పోసుకొని తగినంత కారం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే బంగాళదుంప పచ్చని పప్పు కూర అయితే రెడీ. ఈ కాంబినేషన్ బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.